అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ ఓన్లీ బియ్యం పిండితో ఈ విధంగా క్రిస్పీగా ఫింగర్స్లు కుర్కురేలాగా ఉంటాయండి. టేస్ట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా సౌండ్ వస్తున్నాయో. ఒక 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఇక్కడ తడిది కాదండి, పొడి బియ్యం పిండి తీసుకోవాలి. 2 కప్పులు తీసుకోవాలి. ఇదంతా మంచిగా జల్లించుకోవాలి నీట్గా, నలకలు గిట్ల ఏం లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాము, కొంచెం నువ్వులు, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసుకొని వాటర్ అయితే గ్యాస్ మీద పెట్టి మరిగించుకోవాలి. వేడి వాటర్ పోయాలి ఇందులో. కొంచెం పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే మరిగినాయి. ఆ మరిగిన వాటర్ కూడా తీసుకొని ఈ బియ్య పిండిలో కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి మరీ లూజ్ కాకుండా టైట్ ఉండేటట్టు కలుపుకోవాలి. వాటరు మనం చూసుకొని వేసుకోవాలి, లేదంటే పిండి మొత్తం లూజ్ అయిందనుకో అవి క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. తక్కువే వాటర్ పడతాయి దీంట్లో. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఆ ఏడి వాటర్లో ఒక 5 నిమిషాలు మగ్గేటట్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాతకి పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, అయ్యే వాటర్తో ఈ విధంగా వస్తుంది పిండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలాంటి చపాతీ పీట మీద ఇట్లా రోల్ చేసుకొని దానిపైన కొన్ని పెసరపప్పు లేదా శనగపప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏ పప్పు ఇష్టం ఉన్నా, లేదా నువ్వులైనా వేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి ఫింగర్స్ లాగా.
అన్నీ ఒకే షేప్లో ఉండేటట్టు రోల్ చేసుకొని దానిపై కొంచెం పెసరపప్పును కూడా పైన మరీ డిప్ చేయకుండా పైన పైన ఆ విధంగా అనాలి. అన్ని విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనె వేసి ఆయిల్ బాగా హీట్ కావాలి. ఇప్పుడు హీట్ అయిన తర్వాతకి ఒక్కొక్కటి తీసి అందులో వేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కలర్ వచ్చిన తర్వాతకి తీసుకోవాలండి. మిగతాయి కూడా అదే విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఇవి ఒక నెల రోజుల దాకా స్టోర్ ఉంచుకోవచ్చు. ఒక డబ్బాలో పెట్టుకొని పిల్లలకి స్కూల్ నుండి రాగానే ఇస్తే టీతో పాటు ఇష్టంగా.